పల్నాడు జిల్లా narasaraopeta నియోజకవర్గంలోని ప్రముఖ శైవక్షేత్రం kotappakonda తిరునాళ్లకు శ్రీ త్రికూటేశ్వర స్వామివారి ఆలయం ముస్తాబైంది. మహాశివరాత్రి సందర్భంగా నేటి నుంచి kotappakonda తిరునాళ్లు ప్రారంభమయ్యాయి. kotappakonda ఉత్సవాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాదిగా భక్తులు తరలిరానున్నారు. ఈ క్రమంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. త్రాగునీరు, పార్కింగ్, శానిటేషన్ ఏర్పాట్లు పూర్తి చేసి ప్రభలు, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో kotappakonda మహాశివరాత్రి తిరునాళ్లకు సంబంధించి ప్రభల హడావుడి మొదలైంది. తిరునాళ్లు ప్రారంభం కానుండడంతో కాకాని గ్రామంలో ప్రభకు narasaraopeta ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు. ఆ తరువాత ప్రభ ట్రాక్టర్ను నడిపి సందడి చేశారు. ఈ సందర్భంగా హరహర మహాదేవ శివనామ స్మరణలతో మారుమోగింది కాకాణి ప్రభల ప్రాంగణం. శివనామ స్మరణతో చేదుకో కోటయ్య నినాదాలతో ప్రభ kotappakonda కు వెళ్ళింది. kotappakonda లో మహాశివరాత్రి ప్రభలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఎక్కడా లేని విధంగా kotappakonda లో విద్యుత్ ప్రభలు కొలువుదీరుతాయి. డెబ్బై అడుగుల ఎత్తుతో నిర్మాణం చేసి విద్యుత్ బల్బులు అమర్చి ప్రభలను కొండకు తరలివెళతారు భక్తులు. తమ గ్రామాలు పచ్చని పాడి పంటలతో తొలతూగాలంటే kotappakonda కు ప్రభ కట్టుకుని వెళ్లాలని ప్రజలు భావిస్తారు. అంతేకాదు, కోరిన కోర్కె తీర్చితే ప్రభ కట్టుకుని కొండకు వస్తామని మొక్కుకుంటారు. గత డెబ్బై ఏళ్ల నుండి క్రమం తప్పకుండా కొన్ని గ్రామాలు ప్రభలతో కొండకు తరలి వెళుతుంటాయి. ఈ ప్రభలపై ఏర్పాటు చేసే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకిస్తూ భక్తులు జాగారం పూర్తి చేస్తారు. kotappakonda కోటివేల్పుల అండ అని భావించే భక్తులు తిరునాళ్లకు సిద్ధమయ్యారు.